Hi viewers, welcome back to my channel. This is me Lakshmi Veeranjaneyulu అండి. నా బటర్ఫ్లైస్ బాగున్నాయండి. చూడండి గోడకి ఎలా స్టిక్ చేసుకున్నానో నేను. ఏంటి లక్ష్మి ఇవాళ బటర్ఫ్లైస్ గురించి చూపిస్తున్నావు ఏంటి అని అంటున్నారా? ఈరోజు Jan 5th కదండి. ఈరోజు నేషనల్ బర్డ్ డే స్పెషల్ అనమాట. సో అందుకని నేను నా వరల్డ్కి స్టిక్ చేసుకున్నటువంటి సీతాకోక చిలుకలను చూపిస్తూ మీకు విష్ చేయాలని నేను అలా ప్లాన్ చేశాను చిన్నగా. నచ్చిందా? అండ్ నచ్చితే కనుక లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఏముంది. అండ్ ఈరోజు నేషనల్ బర్డ్ డే కనుక సో నేను ఈ విషయం మీద చిన్న క్లిప్ చేస్తున్నానండి. అండ్ స్టోరీ టెల్లింగ్ ఉంది. Please watch my full video also, ఓకేనా? అండ్ మనకి రాను రాను పక్షులు అనేవి చాలా అంతరించిపోయి ఉన్నాయండి. ఇప్పుడు అందరూ కూడా మనం బటర్ఫ్లై అంటే చిలుకలు వాటన్నిటిని కూడా మనం ఇళ్లలో పెంచుకుంటున్నాము. బట్ ఇళ్లలో పెంచుకోవడమే కాదండి, మన కారిడార్లో కానివ్వండి, వచ్చే సమ్మర్కి వాటికి ఫుడ్ అందిస్తూ వాటర్ కూడా పోసి మనం మన పక్షుల్ని రక్షించుకుందామండి. ఇది మాత్రం చెప్పగలను. బాయ్, జై శ్రీరామ్.